అనాథగా మారిన చిన్నారి నిత్యకు అండగా నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఐదు లక్షల రూపాయల చెక్కు అందజేత తల్లి తండ్రి సోదరుడిని కోల్పోయి అనాథగా మిగిలిపోయిన మాడుగులపల్లి మండలం ఆగమోత్కూర్కు చెందిన బాలిక నిత్యకు అండగా ఉంటామని ధైర్యంగా ఉండాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి చెప్పారు గురువారం ఆమె నల్గొండ జిల్లా వేములపల్లి మండల కార్యాలయంలో చేపట్టిన ఆధునీకరణ పనుల పరిశీలన నిమిత్తం వేములపల్లికి వెళ్లారు కాగా మాడుగులపల్లి మండలం ఆగమోత్కూర్ చెందిన నిత్య తండ్రి ఉన్న సాంబయ్య సోదరుడు శివమణిలు గణేష్ నిమజ్జనం సందర్భంగా వేములపల్లి వద్ద ఉన్న కాలువలోకి దిగి ప్రమాదవశాత్తు కాలువలో పడి గల్లంతయ్యారు ఇదివరకే తల్లిని కోల్పోయిన చిన్న నిత్య తండ్రి సోదరుడిని కూడా కోల్పోవడంతో అనాథగా మిగిలిపోయింది విషయం తెలిసిన జిల్లా కలెక్టర్ చిన్నారి నిత్యకు అండగా నిలిచే కార్యక్రమంలో భాగంగా వేములపల్లి తహసీల్దార్ కార్యాలయంలో నిత్యకు ఐదు లక్షల రూపాయల చెక్కును అందించి ధైర్యం చెప్పారు ధైర్యంగా ఉండాలని బాగా చదువుకోవాలని అన్నారు ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్ వేములపల్లి మాడుగులపల్లి తహసీల్దార్లు హేమలత సరోజ పావని డిప్యూటీ తహసీల్దార్ తదితరులు ఉన్నారు